తిరుపతి నగరంలోని జీవకోనకు చెందిన మీసేవ రాజేష్ను, అతని కుటుంబ సభ్యులను కిడ్నాప్ చేసిన 6 మంది నిందితులను శనివారం పోలీసులు అరెస్ట్ చేసి కేసు నమోదు చేశారు. అలిపిరి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను ఈస్ట్ డీఎస్పీ శ్రీలత మీడియాకు తెలిపారు.
అందరికీ నమస్కారం. అలిపిరి పోలీస్ స్టేషన్ నందు 29th March మాకు రాజేష్ అనే అతను ఇచ్చిన కంప్లైంట్ మేరకు crime number 98/25 under section 127 clause 2, 118 clause 1, 137 clause 2, 308 clause 4, 351 clause 2, 61 clause 2, 49 BNS, read with 3 clause 5 of BNS Act. అంటే kidnap, extortion, hurt, wrongful confinement and criminal conspiracy సెక్షన్స్తో case నమోదు చేయడం అయింది. ఇందులో కంప్లైనెంట్ రాజేష్కి ప్రధాన ముద్దాయిలు భార్గవికి గత కొంతకాలం చాలా కాలం నుండి పరిచయం ఉంది. వాళ్ళిద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలు కూడా ఉండడం జరిగింది. ఈ మెయిన్ అక్యూజ్డ్ A1 complainant దగ్గర గతంలో ఒక 20 లక్షల డబ్బులు తీసుకొని ఆ డబ్బులు అడుగుతుండ కొద్దీ వీళ్ళిద్దరి మధ్య దూరం పెరిగి గత 3-4 ఏళ్ల నుండి ఇద్దరు దూరంగా ఉంటున్నారు. అయితే జస్ట్ 3-4 మంత్స్ నుండి వీళ్ళ పరిచయం మళ్ళీ మొదలయ్యి ఈ మెయిన్ అక్యూజ్డ్ భార్గవ్ ద్వారా ఇంకొక అక్యూజ్డ్ అరుణ్ కూడా పరిచయం అయ్యారు. సో వీళ్ళ ఫ్రెండ్షిప్ ఇలా కొనసాగుతుండడంతో వీళ్ళని నమ్మి ఈ కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో అతను వాళ్ళ మదర్ పేరు పైన ఉన్న ఫిక్స్డ్ అమౌంట్ ఒక 1.5 CR amount వరకు వచ్చింది, అది నేను షేర్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను అని వీళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయడంతో అది అడ్వాంటేజ్గా తీసుకొని ఆ అమౌంట్ కాజేయాలని ఒక ఉద్దేశంతో గత ఒక 15 డేస్ నుండి వీళ్ళు ప్లాన్ వేసుకొని వాళ్ళ ప్లాన్ ప్రకారం 29th already పరిచయం ఉంది కాబట్టి ఆ పరిచయంతో వీళ్ళు చెప్పిన మాటలకి నమ్మి ఈ మెయిన్ మన కంప్లైనెంట్ రాజేష్ వాళ్ళ మదర్ పిల్లల్ని తీసుకొని ఫస్ట్ భార్గవ్ వాళ్ళ అపార్ట్మెంట్కి రావడం జరిగింది. తర్వాత ఇద్దరు కూడా చిన్నపిల్లలు అవడంతో మదర్ని పిలిపించండి అంటే మదర్ కూడా వాళ్ళకి ఆల్రెడీ పరిచయం ఉందని నమ్మి మదర్ కూడా అదే అపార్ట్మెంట్కి రావడం జరిగింది. ఈ క్రమంలో ఆ డబ్బుల గురించి ఇతన్ని కొట్టి ఉన్న లేడీస్ని వాళ్ళ మదర్ని చిత్తూరుకి ఉన్న టీం మొత్తం మనకి 6 మంది అక్యూజ్డ్ ఉన్నారు. ఈ 6 మంది అక్యూజ్డ్లో మదర్ని ఒకరితో చిత్తూరుకి పంపించడం, ఈ భార్య పిల్లల్ని బెంగళూరుకి పంపించి ఈ మెయిన్ కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో ఆ కంప్లైంట్ ఎక్కించుకొని వీళ్ళు చిత్తూరుకు వెళ్తూ ఉంటే ఐతేపల్లె వద్ద ఇతనికి డౌట్ వచ్చి వాళ్ళతో తిరగబడతాడు. ఈ భార్గవ్, అరుణ్ వీళ్ళు అతన్ని కొట్టడము, వాళ్ళ దగ్గర నుండి వాళ్ళ కస్టడీ నుండి ఇతను తప్పించుకొని మనకి డయల్ 100 కాల్ చేయడంతో ఇమీడియట్గా పోలీస్ అలర్ట్ అయ్యి ఇతను రెస్క్యూ చేయడం జరిగింది. ఆ నెక్స్ట్ డేనే వీళ్ళ కస్టడీలో ఉన్న వాళ్ళ మదర్ని, పిల్లల్ని, వైఫ్ని కూడా రెస్క్యూ చేయడం జరిగింది. ఈరోజు మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇవాళ ఎర్లీ మార్నింగ్ ఎర్లీ అవర్స్లో మన కడప రేణిగుంట ఈ రోడ్లో మొత్తం 6 మంది ముద్దాయిల్ని, వాళ్ళ వద్ద 2 cars, 7 cell phones, 4 knives, తర్వాత 5 plastic ropes, water proof tape ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర స్వాధీనం చేసుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళ ప్రీవియస్ హిస్టరీ వెరిఫై చేస్తే ఇందులో ప్రధాన ముద్దాయి అయిన అరుణ్, ఇతని ఎంఓ కొంతమంది బ్యాంక్ ఎంప్లాయీస్ని అక్కడున్న ఏజెంట్స్ని పరిచయం చేసుకొని వాళ్ళ ద్వారా తను ఏదో కంపెనీస్ నడుపుతున్నాడు, ఉద్యోగాలు ఇస్తున్నాడు అని కొన్ని ఫేక్ పే స్లిప్స్ జనరేట్ చేసి ఆ పే స్లిప్స్ ప్లెడ్జ్ చేసి అధిక మొత్తంలో బ్యాంకు నుండి లోన్స్ తీసుకోవడము, ఆ లోన్స్ని ఇలా విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. ఈ కేసులో ఇతన్ని కిడ్నాప్ చేయడం కోసము ఇతనికి పరిచయం ఉన్న ఒక వ్యక్తి, గుంటూరుకు చెందిన ఒక వ్యక్తి ద్వారా వీళ్ళు త్రూ పార్సల్ కొన్ని ఇంజెక్షన్స్ కూడా తెప్పించుకోవడం జరిగింది, మత్తు పదార్థాలు. సో తదుపరి వీళ్ళని మళ్ళీ కస్టడీకి తీసుకొని ఆ యాంగిల్లో కూడా వీళ్ళని ఫర్దర్గా విచారణ చేయడం జరుగుతుంది. ఇందులో ఉన్న A1 భార్గవ్కి ఆల్రెడీ గతంలో కూడా మర్డర్ కేసు ఉంది, కిడ్నాప్ కేసు ఉంది, పలు కేసులు ఉన్నాయి. సాయి అనే అతని పైన కూడా దొంగతనం కేసులు ఉన్నాయి.
ఈ మత్తు మందులు వీళ్ళకి ఇచ్చారా మేడం? ఈ బాధితులకి మత్తు ఇవ్వలేదు.
లేదండి, ఇవ్వలేదు.
ఇప్పుడు ఎందుకు మత్తు మందులు ఎందుకు తెప్పించారు వాళ్ళు?
అవసరమైతే వాడచ్చు అని అడ్వాన్స్గా వీళ్ళ క్రిమినల్ కాన్స్పిరసీలో భాగంగా అడ్వాన్స్గా తెప్పించి పెట్టుకున్నారు, కానీ అవసరం రాలేదు. టీమ్ ఇందులో ముఖ్యంగా మా ఇన్స్పెక్టర్ రామకిషోర్ గారు, ఎస్ఐ లోకేష్ గారు, తర్వాత స్టాఫ్ అంతా కూడా చాలా వర్కౌట్ చేశారు. ఇమీడియట్గా ఇంత మంచి కేసుని ఇన్ టైం చాలా బాగా చేసి అన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళని కస్టడీకి తీసుకున్నప్పుడు ఇంకా ఇన్పుట్స్ కూడా బయటికి తీస్తారు. ముఖ్యంగా ఇన్స్పెక్టర్ అండ్ టీమ్ చాలా బాగా పనిచేశారు.
ఈ ఈ అరుణ్ వాళ్ళ
అడిషనల్ ఎస్పీ సార్ కంప్లీట్ చేసి నేటివ్ ఆఫ్ పులిచెర్ల మండల్ అండి, చిత్తూరు డిస్ట్రిక్ట్.
వాడు ఏం మేడం, వాడికి అంటే ఇవన్నీ ఈ ఇంతకుముందు ఎట్లా ఎట్లా
బీటెక్ కంప్లీట్ చేశాడు కదా, కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ ఉంది, ఆ నాలెడ్జ్తో ఇట్లా అడ్వాంటేజ్
టెక్నికల్
నాలుగు కేసులు ఉన్నారు.
అవుతుంది. ప్రీవియస్గా కూడా 4 కేసెస్ ఉన్నాయండి ఇతని పైన.
Sambepalli, Ramkuppam, Varanasi
kidnap కేసులు
Varanasi లంక, రామకుప్పం, సంబేపల్లి పిఎస్ నందు, తర్వాత ఈస్ట్ పిఎస్ నందు కూడా వీళ్ళకి కిడ్నాప్ కేసులు, ఏటీఎం అఫెన్సెస్ కూడా ఉన్నాయి.
east
మేడం, రౌడీ షీటర్ల పైన ఏమైనా ప్రత్యేక నిఘా ఉంచి వాళ్ళని.
కంట్రోల్ చేయడం పర్పస్ బైండ్ ఓవర్ కేసులు కూడా పెట్టడం జరిగింది. నిఘా అయితే ఉందండి, but ఇది వాళ్ళకిద్దరికి ఒకరితో ఒకరికి పరిచయం ఉండడం వల్ల, నమ్మడం వల్ల జరిగిన అఫెన్స్ ఇది, నమ్మక ద్రోహం లాగా జరిగిన అఫెన్స్ ఇది మోస్ట్లీ.
rowdy sheet కూడా.
మేడం, నిన్న రాత్రి
అది మళ్ళీ చెప్తాను, దానికి మళ్ళీ పెడతాం,
లోపలికి.
పీడీ యాక్ట్ వెరిఫై చేస్తామండి.
ఇతని మీద పీడీ యాక్ట్ ఏమన్నా పెడతారా?
ఆ పీడీ యాక్ట్ క్రైటీరియాకి సంబంధించి దొరికితే ఫస్ట్ కస్టడీకి తీసుకొని ఇతని అదర్ ఎంఓస్ కూడా వెరిఫై చేసిన తర్వాత అవసరమైతే ఖచ్చితంగా ప్రపోజల్ పెడతాం.